ఇక పొద్దుగలటి వార్తల మనం ముందుగా చూసుకున్నట్టయితే ఈ ఎలుగు పేపర్ల ఈ ముచ్చట్లేందో ఇందాం. ఇక మరి మన ఎలుగు పేపర్ల ముందుగల ఈ ముచ్చట ఏంటంటే కేసీఆర్ నీళ్ల డ్రామాలను అసెంబ్లీలా కడిగేద్దాం, వాస్తవాలను జనం ముందు ఉంచుదాం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. ఇక నీటి వాటాలు తేలేదాకా ప్రాజెక్టులకు అప్పగించేది లేదు, అప్పగింతలకు ఓకే చెప్పిందే కేసీఆర్. ఏపీ నీళ్ల దోపిడీకి వంత పాడిండు, అప్పుడు తప్పులు చేసి ఇప్పుడు దుష్ప్రచారం చేస్తున్నాడు, వాటన్నిటినీ ఎండగట్టాలనే ఎమ్మెల్యేలకు సీఎం సూచన. ప్రాజెక్టుల పరిస్థితిపై ప్రజాభవన్ల ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు అవగాహన. కృష్ణా జలాలపైన నేడు అసెంబ్లీలో రెండు తీర్మానాలు. ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పగించకుండా ఒక తీర్మానం, సాగర్ పైనుంచి సిఆర్పిఎఫ్ బలగాలను వెనక్కి తీసుకునేలా మరో తీర్మానం, కృష్ణా బేసిన్ లో మళ్లీ ఫ్రెష్ గా నీటి వాటాలు తేల్చేలా కేంద్రంపై పోరాటం. నేడో రేపో ఇరిగేషన్ పైన అసెంబ్లీ వైట్ పేపర్ రిలీజ్. ఇక నీటి వాటాల కోసం కొట్లాటే. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇస్తున్నారు. నీళ్ల వాటా తగ్గడానికి గత కేసీఆర్ సర్కారు తీరే కారణమని ప్రస్తుత ప్రభుత్వం అయితే మండిపడుతున్నది. నీళ్ల న్యాయ న్యాయమైన వాటా కోసం కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేసేందుకు రెడీ అయింది. రెండు తెలంగాణ రాష్ట్రాలతో పాటు కృష్ణా బేసిన్ లోని రాష్ట్రాలన్నిటికీ మహారాష్ట్ర, కర్ణాటక సహా మరోసారి నీటి వాటాల పంపిణీ కోసం ఉద్యమించాలని పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తున్నది. ఇక నీటి ప్రాజెక్టుల పేరిట కేసీఆర్ పాలన జరిగిన అక్రమాలను జనం ముందుంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మన నీళ్లను ఏపీ ఎత్తుకుపోయేలా కేసీఆర్ ఏ విధంగా సహకరించారనేది కండ్లకు కట్టినట్టు వివరించేందుకు సమయాత్తం సమయము అన్నతం ఆసన్నమైందని కేసీఆర్ నీళ్ల డ్రామాలను అసెంబ్లీ వేదికగా కడిగేద్దామని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసిండ్రు. బీఆర్ఎస్ తప్పులని ఎండగడదామని, ప్రజలకు వాస్తవాలను వివరిద్దామని ఆయన సూచించిండ్రు. ఇందుకోసం సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలకు చెప్పిండ్రు. కాళేశ్వరం సహా ఇరిగేషన్ ప్రాజెక్టులు, కేఆర్ఎంబి అంశాలపై ఆదివారం ప్రజాభవన్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిండ్రు. అందులో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, irrigation మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు తదితరులు పాల్గొన్నారు. పవర్ పాయింట్ ప్రాజెక్టేషన్ ప్రజెంటేషన్ ద్వారా ఇరిగేషన్ పై మంత్రి ఉత్తమ్ అవగాహన కల్పించిండ్రు.
ఇక గిడ కూర్చుని ఉన్నారు కదా C M Revanth Reddy sir, Uttam Kumar sir, ఇక వీళ్ళందరూ గిదే నీటిపారుదల శాఖ గురించే, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, దాంట్లో జరిగిన తప్పుల గురించి అన్ని బయటికి తీస్తామని చెప్పిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకే ఆ ప్రభుత్వం గిట్లా వస్తే అవినీతి పరులను ఖచ్చితంగా పాలన పాలనలో వచ్చిన వంద రోజులనే ఎవరెవరైతే అవినీతి చేసిండ్రో అందరినీ బయట పెడతామని చెప్పి cm revanth reddy సారు ప్రభుత్వం రాకముందుకే హామీలు అయితే ఇచ్చిండు కదా. మరి ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు నుంచి మూడు నెలల అయితేనే ఉంది, అవగాహన వస్తూనే ఉన్నది కదా. మరి ఇప్పటికీ కూడా ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టు పైన రీసెర్చ్లు చేస్తూనే ఉన్నారు, అవినీతి జరిగిందని చెప్తూనే ఉన్నారు. ఇంకా అవినీతి ఎట్లా జరిగింది, ఏం కథ ఏందనేది ఎంత తొందరగా వెలుగులోకి తీసుకొస్తారనే టైం మాత్రం చెప్తలేరు. ఖచ్చితంగా వెలుగులోకి తీసుకురావాలి, అవినీతి జరిగిందని అయితే అంటున్నారు. ఇక కేసీఆర్ కుటుంబ పాలన, అవినీతి పాలన అని చెప్పి విమర్శలు అయితే వస్తూనే ఉన్నాయి, మనం ముందు నుంచి వింటూనే ఉన్నాం. మరి ఆ విమర్శలు వస్తున్నాయి, దానికి ఖచ్చితంగా అవినీతి జరిగిన వాళ్ళని తీసుకొని పోయి లోపల పెట్టొచ్చు కదా. ఎందుకు ఆగుతుంది ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం? అవినీతి జరిగిందని చెప్తున్నారు, వాటికి ఖచ్చితమైన ఆరోపణలు ఉన్నాయి, అదే అవి ఖచ్చితంగా వాళ్ళ వాటి గురించి ఏందనేది కూడా బయట పెడతామని అంటున్నారు. ఇంకా వంద రోజులు కూడా దాటిపోనీకి వస్తున్నది, ఇంకా ఎందుకు బయట పెడతలేరు? వీలైనంత త్వరగా గా ప్రాజెక్ట్ ఒక్క విషయం అనే కాదు, ప్రతి దాంట్లో జరిగిన అవినీతి ఏదైతే ఉన్నదో, గా ప్రభుత్వం ఏవైతే అవినీతులు తెచ్చిందో, ఏ విధంగా ప్రజలను అయితే ఇబ్బందులు పెట్టిందో అవన్నీ కూడా బయటకు తీసుకొచ్చి గా కుటుంబ పాలన చేసిన వాళ్ళందరినీ తీసుకొని పోయి లోపల పెట్టొచ్చు కదా. ఇది జనాల తరపు నుంచి మేము అడుగుతున్నాం, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయాలి.